ఈరోజు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారి వాజపేయి గారి యొక్క 101వ జన్మదిన ఉత్సవాలను దేశమంతా కూడా ఈరోజు నిర్వహించుకుంటున్నాం. గత డిసెంబర్ 25 నుంచి 25 వరకు కూడా వారి శత జయంతి ఉత్సవాలను కూడా అనేక కార్యక్రమాలు వివిధ రాష్ట్ర ప్రభుత్వాల తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున, వివిధ సామాజిక సంస్థల తరఫున కూడా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు దానికి ముగింపు కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మనకందరికీ తెలుసు అటల్ బిహారి వాజపేయి గారి యొక్క వ్యక్తిత్వం రాజకీయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి, మేధావి, కవి, మంచి పరిపాలన దక్షుడు. ఐక్యరాజ్య సమితిలో మొదటిసారిగా హిందీ భాషలో ఐక్యరాజ్య సమితిలో మాట్లాడినటువంటి మొట్టమొదటి వ్యక్తి అటల్ బిహారి వాజపేయి గారు. గతంలో ప్రధానమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసి వాజ్పేయి గారిని గద్దె దింపిన సమయంలో ఒక్క ఓటు తేడా ఉంటే నైతిక విలువలకు కట్టుబడి మా ఎన్డీఏకు ఒక ఓటు తక్కువ ఉంది కాబట్టి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి వారు ఒక్క ఓటు కోసం ప్రధానమంత్రి పదవిని, కేంద్ర ప్రభుత్వాన్ని వదులుకున్నటువంటి నైతిక విలువలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి నాయకత్వము శ్రీ అటల్ బిహారి వాజపేయి గారు. భారతదేశము అణుశక్తి సామర్థ్యం కలిగినటువంటి దేశంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. అమెరికా లాంటి అగ్రదేశాలు అనేక రకాలుగా బెదిరింపులు చేసినా ఆ బెదిరింపులకు భయపడకుండా గతంలో అనేక ప్రధానమంత్రులు చేసినటువంటి ప్రయత్నాలను అనేక అగ్రదేశాలు అడ్డుకున్నప్పుడు వాజ్పేయి గారు వాటిని లెక్క చేయకుండా భారతదేశ రక్షణ కోసం, భారతదేశం యొక్క ఆత్మగౌరవం కోసం, భారతదేశాన్ని ఒక అణుశక్తి సామర్థ్య దేశంగా తీర్చిదిద్దినటువంటి అద్భుతమైనటువంటి మహానుభావుడు అటల్ బిహారి వాజపేయి గారు. అంతేకాదు, ఈ దేశంలో జాతీయ రహదారులు ఏవైతే ఈరోజు మనం అద్భుతంగా చూస్తూ ఉన్నామో దేశవ్యాప్తంగా, ఆ రహదారులకు మూలకారకుడు స్వర్ణ చతుర్భుజి పేరు మీద ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన విషయం మనకు తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు లేకున్నటువంటి గ్రామాలకు ప్రధానమంత్రి సడక్ యోజన పేరు మీద అన్ని గ్రామాలకు కనెక్టివిటీ కల్పించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా సర్వశిక్ష అభియాన్ పేరుతో దేశవ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని గ్రామాలలో కూడా విద్యా సంస్థల్లో మౌలిక వసతులు పెంచడంలో కీలక పాత్ర పోషించాడు. పేదలకు అంబేద్కర్ ఆవాస యోజన పేరు మీద వాంబే హౌసింగ్ స్కీమ్ తీసుకొచ్చి కోట్లాది మందికి ఇల్లు నిర్మాణం చేసినటువంటి మహానుభావుడు. మంచి కవి, యువ హృదయ సామ్రాట్ పేరుతో యువకులకు ఆదర్శంగా ఒక స్ఫూర్తినిచ్చే వ్యక్తిగా ఆయన జీవితాంతం పనిచేశారు. ఆయన ప్రధానమంత్రిగా పనిచేస్తున్నప్పుడు మరి పాకిస్తాన్తో స్నేహస్తం అందించి బస్సులో ఢిల్లీ నుంచి లాహోర్ వరకు బస్సులో ప్రయాణం చేసినటువంటి ప్రపంచంలోనే మొట్టమొదటి ఒక ప్రధానమంత్రి, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి బస్సులో వెళ్ళినటువంటి వ్యక్తి. చివరకు పాకిస్తాన్ వెన్నుపోటు పొడిస్తే మరి ఏ రకంగా పాకిస్తాన్తో యుద్ధం చేయించడంలో సైనికులకు స్ఫూర్తి నింపి ఏ రకంగా రోజు పాకిస్తాన్ను ముప్పు తిప్పలు పెట్టి 3 చెర్ల నీళ్లు తాగించి పాకిస్తాన్ను ఓడించిన విషయం. ఈ రకంగా వాజ్పేయి గారి జీవితం అంతా కూడా దేశానికి అంకితం చేసినటువంటి వ్యక్తి, అద్భుతమైనటువంటి మేధావి. ఆయన రాసిన కవిత్వాలు కానీ ఈ రోజు వరకు కూడా వర్తమాన సామాజిక, రాజకీయ, ఆర్థిక విషయాల పట్ల ఆయన ప్రజలను చైతన్యం చేసేటువంటి అద్భుతమైనటువంటి కవితలు, కవిత్వాలు రాసి పాడినటువంటి వ్యక్తి. ఆయనకి ఈరోజు దేశమంతా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున కూడా మేము నివాళులు అర్పించాం. సికింద్రాబాద్లో జూబ్లీ బస్ స్టేషన్ పక్కనున్నటువంటి పార్కుకు వాజ్పేయి గారు నామకరణం చేసి ఆ పార్కులో ఏర్పాటు చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహానికి నివాళులు అర్పించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను.